దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 27వ తేదీ డిసెంబర్ మాసము 2025 సంవత్సరం కౌంట్ డౌన్ అయిపోతుంది కదా న్యూ ఇయర్ కి. మరి కృతజ్ఞత వారంలో మనము ముని ఉన్నాము. దేవుడు తన గొప్ప కార్యాలు, గొప్ప ఆశ్చర్య కార్యాలు 31వ తేదీ రాత్రి మనం పొందబోయే వాగ్దానాలు, మనము ఖచ్చితంగా దేవుని బిడ్డలంగా ఉన్నాము కనుక దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో చేయడానికి ఇష్టపడుతున్నాడు. అటువంటి గొప్ప వాక్యము ఈ సంవత్సరంలో మనం నేర్చుకుంటున్నాం. ఈ యొక్క గొప్ప వాక్యము నిజంగా స్థిరమైన హృదయము కలిగి నీవు నేను ఉండాలని నేర్పించబోతున్నాను. ఈ రోజు దేవుడు మనకి అటువంటి మనల్ని ప్రేమించిస్తున్న వాక్యము, అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. నిర్గమకాండము 17వ అధ్యాయము 12వ వచనం పూర్తి వచనము. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్క ఒకడు ఆ ప్రక్క అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. ఇది ఈరోజు వాగ్దానం. దీన్ని సపోర్టింగ్ మినిస్ట్రీ అంటారు. ఉదాహరణకి ఇంగ్లీష్లో చదివే ముందు దేవుని యొక్క వాక్యము మనం వింటే, కురేనీయుడైన సీమోనుని వాళ్ళు తీసుకొచ్చారు. యేసు క్రీస్తు ప్రభుల వారు తన సిలువ ఆయన మోయలేక ఆ చేతులు బరువెక్కినప్పుడు వారు కురేనీయుడైన సీమోను అతని యొక్క భుజముల మీద ఆ సిలువను మోపారు. ఆ రోజున ఆ విలువ ఈ కురేనీయుడైన సీమోనికి తెలుసో లేదో తెలియదు, కానీ ఆ రోజున అతను ఇచ్చిన ఆ చిన్న సహాయము, the small favour but it's a great favour. అర్థం ఏంటంటే, చాలాసార్లు నేను మీకు నేర్పించాను, ఇప్పుడు నీ చేతుల్లో ఉన్నది కాసేపు ఇలా పట్టుకోగలవు, కానీ ఎక్కువసేపు నువ్వు పట్టుకోలేవు. ఎందుకంటే అది నీ శరీర బలహీనత మీద ఆధారపడి ఉంటుంది. కనుక ఒక్కసారి ఈ సపోర్టింగ్ మినిస్ట్రీ నేర్చుకునే ముందు మనము New International Version Exodus chapter 17 verses 12, when Moses hands grew tired, అంటే చేతులు అలసిపోయిన తర్వాత ఖచ్చితంగా మనము అలసిపోతా ఉంటాం. బలము అనేది then and there కాదు, బలము శక్తి అనేది అది ఏక అంటే కాన్స్టెంట్ గా నీకు ఉండాలి. కనుక they took a stone and put it under him and he sat on it. ఒక బండను తీసుకుని మోషేని కూర్చోబెట్టి Aaron and Hur held his hands up. అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు అతని చేతులు ఆదుకొనగా One on one side and one on the other, ఒక పక్కన అటు పక్కన. So that his hands remain steady till sunset, ఆ సూర్యుడు అస్తమించు వరకు. ఇప్పుడు అసలు ఇక్కడ సందర్భము ఏమిటి, ఏమి జరుగుతుంది అని మనము నేర్చుకునే ముందు 8వ వచనంలో చూసినప్పుడు అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా, కనుక అమాలేకీయులకు ఇశ్రాయేలీయులకు తరతరముల యుద్ధము అని చెప్పి ఇక్కడ చెప్పబడుతూ వారి పేరు కొట్టివేయండి, భూమి మీద తుడిచిపెట్టేస్తాను అని కూడా చెప్పబడుతుంది. ఇవే వాక్యాలు మనం చూసినప్పుడు సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయంలో కూడా మనం చూడగలుగుతున్నాం. చాలా మంది ఈ వాక్యాలు వక్ర మార్గంలో చెప్తూ ఉంటారు. దేవుడు చెప్పాడు వారిని తుడిచిపెట్టేయమని అని చెప్పి. ఈరోజు అనేక మంది ఉగ్రవాదులు ఈ సామాన్య ప్రజల్ని చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ రోజున ఆ కాలంలో ఇవ్వబడిన ఆజ్ఞ వేరే, ఈ రోజున దేవుడు తన కృపని అందరికీ అంతటా వెల్లడి చేయాలని, సువార్తను ప్రకటించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక ఎప్పుడైతే మోషే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరచుకుని వెళ్ళి నీవు యుద్ధము చేయము, అయితే అది యుద్ధము చేయవలసిన బాధ్యత మోషే యెహోషువాకి ఇచ్చాడు. అంటే యుద్ధ రంగంలో యెహోషువ యుద్ధము చేస్తున్నాడు అంటే దేవుడు వారికి యుద్ధాన్ని నేర్పిస్తున్నాడు. అప్పటి వరకు బానిసలుగా చాలాసార్లు మన జీవితంలో ఏదైనా కావాలి అంటే యుద్ధము యెహోవాదే, మన చేతులకు యుద్ధము, మన వేళ్లకు పోరాటము నేర్పువాడు ఆయన. ఇప్పుడు గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదుకి యుద్ధము ట్రైనింగ్ నేర్పించాడు దేవుడు. మొట్టమొదట సింహాన్ని పంపాడు, ఆడు ఎలుగుబంటిని పంపాడు, తర్వాత యుద్ధ రంగంలోనికి తీసుకొచ్చి గొల్యాతుని పెట్టాడు. ఎందుకంటే మహారాజుగా చేయాలి కనుక యుద్ధ శూరుడిగా చేయాలి, యుద్ధములు నేర్చుకో. నువ్వు ఏమి అవ్వాలనుకుంటున్నావో అది నువ్వు ట్రైనింగ్ అవ్వాలి. God is the best trainer to accept in all each and every manner whatever you wish to do. అంటే నువ్వు ఏది చేయాలని ఆశపడుతున్నావో దానికి నువ్వు అభ్యాసం చేయాలి, దానికి నువ్వు సాధన చేయాలి, దానికి నువ్వు సిద్ధపరచబడాలి. నువ్వు సిద్ధపరచబడకుండా, నీవు మలచబడకుండా ఓవర్ నైట్ లో నువ్వు ఏ విధంగా అవుతావు? నీవు ఆటికి పోటుకి తట్టుకోగలిగి ఉండాలి, నీవు ట్రైన్ అప్ అవ్వాలి. You should be fit for God's calling. దేవుని యొక్క పిలుపుకి నీవు తగిన వాడిగా నీవు సిద్ధపరచబడాలి. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, ఎప్పుడైతే యెహోషువ యుద్ధ రంగంలోకి వెళ్ళి యుద్ధము చేస్తున్నాడు, కారణం ఏంటంటే యెహోషువ యవనస్తుడు. కానీ మోషే చేయవలసిన పాటు చాలాసార్లు ఎదుటి వారికి చెప్తూ ఉంటాం, no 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 never, you should not only the man to order the others to obey. ఎదుటి వాళ్ళు చేయాలని నువ్వు ఆర్డర్ చేసేవాడిగా ఉండకూడదు. What is your part? నువ్వేమి చేయాలని ఆశపడుతున్నావు అది నువ్వు మొట్టమొదట నిన్ను బట్టియే యుద్ధములో విజయము కలుగుతుంది. దేవుడు మోషేని పిలిచాడు, సబార్డినేట్ గా యెహోషువాని పెట్టాడు. యెహోషువ మోషే మాట మీద పనిచేస్తున్నాడు, మోషే దేవుని మాట మీద పనిచేస్తున్నాడు. ఇక్కడ మనం క్లియర్లీ ఆర్డర్ మనం చూసినప్పుడు, the protocol చూసినప్పుడు దేవుడు మోషేని ఏర్పరచుకున్నాడు, మోషేకి అసిస్టెంట్ గా యెహోషువాని ఇచ్చున్నాడు. సపోర్టర్స్ గా ఇప్పుడు హోరు, అహరోను కనబడుతున్నారు. కాబట్టి ప్రభువునందు ప్రియులరా, మనము అందరినీ కలుపుకుంటూ వెళ్ళేది పరిచర్య. కానీ ఎందుకు పరిచర్య దెబ్బతిన్నామంటే ఈ పరిచర్య చేసే వాళ్ళు వీళ్ళలో వీళ్ళు నేను గొప్ప నేను గొప్ప, వాడు నా మాట. No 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 no, it should be never. Transport ఇచ్చినప్పుడు ట్రాన్స్పోర్టే చేయాలా, కుకింగ్ ఇచ్చినప్పుడు కుకింగ్ చేయాలా, సర్వింగ్ ఇచ్చినప్పుడు సర్వింగ్ చేయాలా, క్వైర్ ఇచ్చినప్పుడు క్వైర్. వాళ్ళు దీంట్లో దీంట్లో వాళ్ళు తలదూర్చితే, అందుకే కదా ఇవన్నీ అనుభవంతో ప్రేయర్ ఇచ్చినప్పుడు ప్రేయరే చేయాలి, ఎదుటి వారి మీద పెత్తనం చేయడానికి. చాలాసార్లు వాక్యం చెప్తూ ఉంటుంది, మీరు ప్రజలకు మందకు మాదిరిగా ఉండండి తప్ప వారి మీద మందకు మందలుగా ఉండకండి అని. అర్థం ఏంటంటే వారి మీద పెత్తనం చేయడానికి దేవుడు నిన్ను నన్ను పెట్టలేదు, వారితో కలిసి సహవాసమునకు దేవుడు నిన్ను నన్ను పిలిచాడు. కనుక రేపు నీవు అక్కడికి వెళ్ళి యుద్ధము చేసినప్పుడు నేను దేవుని కర్రను పట్టుకుని కొండ శిఖరము మీద నిలిచెదను. కనుక ఎప్పుడైతే యుద్ధము చేయడానికి వెళ్ళాడో అహరోను హోరు ఆ యొక్క మోషేతో పాటు కొండ శిఖరం ఎక్కారు. అయితే మోషే చేతులు పైకెత్తినప్పుడు ఏం జరిగిందంటే ఇశ్రాయేలీయులు గెలిచారు. అయితే మోషే చెయ్యి దించేస్తే అమాలేకీయులు గెలిచారు. ఇక్కడ ఒక పాఠము దేవుడు మనకి నేర్పిస్తున్నాడు. నిజంగా ఎంతసేపు చేతులు ఎత్తి పెట్టగలము చెప్పండి? అఫ్కోర్స్ మోషే మామూలు మానవ స్వభావం కలిగి ఉన్నాడు, ఏలియా మానవ స్వభావం కలిగి ఉన్నాడు, యెహోషువ మానవ. ఈ యుద్ధము యెహోవాదని మనకి తెలియపరచడానికి యుద్ధము యెహోవాది అయినప్పటికీ ఆ ఘనత దేవుడు అంగీకరించాలి. కనుక సూర్యుడు నిలిచి ఉన్నంత వరకు, అనగా పగలు మాత్రమే యుద్ధం చేయాలి, రాత్రి యుద్ధం చేయకూడదు, వెనక వెన్నుపోటు పొడవకూడదు. కనుక మోషే చేతులు బరువెక్కగా ఇక్కడ చెప్పబడుతుంది. ఎప్పుడైతే ఈ విధముగా వారు చేశారో అప్పుడు అతని యుద్ధమును అమాలేకీయుల పేరు ఆకాశము క్రింద నుండకుండా బొత్తిగా తుడిచివేయుదును. కనుక అక్కడ మోషే ఒక బలిపీఠం కట్టి యెహోవా నిసి, అనగా దేవుడు విజయమునిచ్చువాడు, విజయ పతాకమునిచ్చువాడు, విజయమునిచ్చువాడు నీకు నాకు తోడుగా నడవాలంటే మన చేతులు స్థిరముగా ఆయన వైపు చూడాలి. కనుక తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనము పౌలు రాస్తూ, ప్రతి స్థలమందు పురుషులు నెంబర్ 1 కోపము, నెంబర్ 2 డౌట్ అనుమానము లేని వారే. ఎప్పుడైతే నీలో అనుమానం ఉండకూడదు, నీలో కోపం రాకూడదు, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవాలని నేను కోరుచున్నా. కాబట్టి పవిత్రమైన చేతులు అంటే ఈ చేతుల్లో ఏమీ ఉండదు, కానీ ఈ చేతులు ఎత్తుటకు ఈ మైండ్ లో ఏముండాలి? ఒకటి కోపం ఉండకూడదు. ఇప్పుడు యుద్ధం జరుగుతుంది కోపంతో కాదు, మోషే కోపంతో చేయకూడదు, మోషే డౌట్ రాకూడదు, మోషే పూర్తిగా నమ్మాలి దేవుడు ఈ కార్యము చేయగలడని, దేవుడు మాత్రమే ఈ కార్యము చేయగలడని. నిన్న నేర్పించిన నీ నామమును కేవలము దేవుడు మాత్రమే హెచ్చించగలడు అని నీవు నమ్మి ఆయన యందు విశ్వాసము స్థిరముగా ఉంచాలి. కనుక ప్రసంగి ఏమంటాడంటే 4వ అధ్యాయము ఏమంటున్నాడు?
సూర్యుని కింద వ్యర్థమైనది కొన్ని కనుక్కున్నాను అని చెప్పి వన్ బై వన్ రాస్తూ ఉంటాడు. అందులో ఇక్కడ 4వ అధ్యాయం 7వ వచనంలో చెప్తూ, ఒంటరిగా ఉన్న ఒకడు కలడు, అతడు జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు, అయినా ఎడతెగకుండా కష్టపడతాడు. అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు, సుఖమనేది ఎరుగక ఎవరి నిమిత్తము కష్టపడుచున్నానని అనుకొనుడు. కాబట్టి ఎప్పుడు ఇక్కడ చెప్తుంది, ఇద్దరి కష్టము చేత ఇద్దరికీ మంచి ఫలము కలుగుతుంది. కనుక ఒంటరిగా ఉండుటకై ఇద్దరు కూడి ఉండుట మేలు. కనుక ఒకడు పడిపోయినను ఇంకొకడు లేవనెత్తును, ఒంటరి వాడు పడిపోయిన ఎడల వానికే శ్రమ కలుగును. కనుక ఇక్కడ మనము నేర్చుకోవాల్సిన గుణము ఏంటంటే, ఎప్పుడైతే మూడు పేటల త్రాడు ఆ యొక్క బంధము తెగిపోదు కదా. కనుక ప్రభువునందు ప్రియులరా, ఆ యొక్క ఒక్కటి అయితే నువ్వు పేపర్ చింపేయగలవు, అదే పేపర్లు అదే విధముగా కలిసికట్టుగా ఉంటే, ఐక్యమత్యము కలిగి ఉంటే, అంతెందుకు సహోదరుడు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అంటూ ఆ గాడ్ హ్యాస్ కమాండెడ్ అని ఉంటుంది ఇంగ్లీష్ లో, Telugu లో యెహోవా సెలవు అంటే దేవుడు ఆజ్ఞ ఇచ్చేశాడు. ఎప్పుడైతే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించి ప్రార్థిస్తారో, ఎక్కడైతే ఐక్యమత్యం ఉంటుందో, ఎక్కడైతే సమాధానం ఉంటుందో, ఎక్కడైతే సంతోషాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తామో, 10 మందిని కూడగట్టడానికి ప్రయత్నం చేస్తామో, అక్కడ దేవుడు ఉంటాడు. కనుక ఇప్పుడు మనం ఇంకా కొంచెం లోతుగా వెళ్తే కీర్తనాకారుడు అంటాడు కదా, కీర్తన 143:6లో, నీ తట్టు నా చేతులు చాపుచున్నాను. ఏ రోజునైతే నువ్వు దేవుని వైపు చేతులు చాపుతావో, శరణం శరణం అన్నట్లు అనమాట, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. కనుక యెహోవా నా ఆత్మ క్షీణించుచున్నది, త్వరగా రమ్ము, నేను సమాధిలోనికి దిగువారి వలె కాకుండానట్లు నీ ముఖమును నాకు మరుగు చేయము. కాబట్టి ఎప్పుడైతే దేవుని వైపు నువ్వు చేతులు చాపుతున్నావో, దేవుడు నీ చేతులను నిండారుగా దీవించేవాడుగా ఉన్నాడు. దేవుడు నీ చేతుల్లో తన చేతులు ఉంచేవాడుగా ఉన్నాడు. దేవుడు తన చేయి పెట్టి నిన్ను పైకి లేవనెత్తువాడుగా ఉన్నాడు. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, కాబట్టి ఉదయమున నీ కృపావార్త నాకు వినిపించుము, నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకుంటున్నాను, నేను నడవవలసిన నా మార్గము నాకు నీవు బోధించుము. ఎప్పుడైతే ప్రభువునందు ప్రియులరా దేవుని వైపు నీవు చేతులెత్తుతావో, దేవుడు నీ శత్రువులను తరిమివేయవాడుగా ఉన్నాడు. దేవుని వైపు నీవు చేతులెత్తుతావో, దేవుడు నిన్ను నడిపించువాడుగా ఉన్నాడు. దేవుని వైపు చేతులెత్తుట కీర్తనకారుడు చెప్తూ కీర్తన 141:1లో, యెహోవా నేను నీకు మొర్ర పెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము, నేను మొర్రపెట్టగా నా మాటకు చెవియొగ్గుము. ఇప్పుడు చెబుతున్నాడు, నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఎప్పుడైతే నువ్వు ఆ విధముగా చేయాలి అంటే, మొట్టమొదటిది, దేవా నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. నీ నోటిలో శక్తి ఉంది, నీ మాటలో జీవం ఉంది. కనుక యాకోబు భక్తుడు 3వ అధ్యాయంలో రాస్తూ ఉంటాడు.
నీ మాట బలము కలిగినది. యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్తారు, నీ మాట అవును అంటే అవును, కాదు అంటే కాదు. కనుక చాలా విషయాల్లో యాకోబు భక్తుడు మళ్ళా 3:1 చెప్తాడు, మనము మాటలో తప్పిపోకుండునట్లు. కనుక నీవు వాగ్దానం చేశావంటే, నీవు ప్రమాణము చేశావంటే నీవు స్థిరపడి స్థిరుడిగా ఉండాలి. కనుక ఏ రోజున అయితే నీవు చేతులు ఎత్తుతావో దేవుణ్ణి నీ సహాయమునకు పిలుచువాడుగా ఉంటావు. కనుక ఎప్పుడైతే ఇక్కడ ఈ యుద్ధము పూర్తిగా దేవుడు వారికి స్టెప్ బై స్టెప్ నడిపిస్తూ, ఆ ఒకటి వెంబడి ఒకటి నేర్పిస్తూ, ఇప్పుడు అమాలేకీయులు దేవుడు తీసుకురాలేదు, కానీ వారు ఎదురెత్తి వచ్చి ఉన్నారు దేవుని ప్రజలకు విరోధముగా. మనము ఇదే వాక్యాలు సంఖ్యాకాండము 22, 23, 24 చూస్తే మోయాబీయుల రాజైన ఆ సిప్పోరు కుమారుడైన బాలాకు వెళ్ళి బిలామును తీసుకొచ్చి అక్కడ శపించమని చెబుతూ ఉంటాడు. కనుక మోయాబీయులను, ఈ అమాలేకీయులను దేవుడు తరతరములు శపితముగా శపించబడిన వారిగా నాలోకి రాకూడదు అని చెప్తాడు. ఆ రోజున ఈ బిలాము ఆ ప్రకటన గ్రంథము 2:14 ప్రకారము మీ స్త్రీలను వారి యొద్దకు పంపించేయండి అని చెప్పి వీరు జారత్వము చేసి, దేవుడు ఎప్పుడైతే వారు పాపంలో పడిపోయి ఉన్నారో దేవుడు వారికి దూరం అయిపోవడం బట్టి వారు మోయాబీయులు వీరిని గెలవగలిగారు. కానీ ఆ యొక్క కార్యము చేయటం బట్టి ఆ బిలామును కత్తి చేత దేవుడు చంపించేశాడు. అయితే బిలాము చాలా గొప్ప ప్రవక్త, కానీ శాపమునకు కారణముగా సోదే సొమ్ము కోసము దేవుని ఆత్మ కలిగిన వాడైన ఆత్మని అమ్మేసుకున్నట్లు చూస్తున్నాం. కానీ అదే మోయాబు స్త్రీ రూతులోంచి దేవుడు వచ్చాడు. కనుక ప్రభువునందు ప్రియులరా, నీవు చేతులు ఎవరి వైపు ఎత్తుతున్నావు? నీవు చేతులు ఏ భావముతో ఎత్తుతున్నావు? నీ స్వభావము, నీ స్వ అభిప్రాయము, నీ స్వ అభిమానము, ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా నీ స్వనీతికి దారి తీస్తూ ఉంటాయి. స్వనీతి అంటే మనిషి నీతి దేవుని కార్యమును ఏ రోజు కూడా జరిగించలేదు. మనిషి కోపము దేవుని ప్రణాళికని ఏ రోజు జరిగించలేదు. కాబట్టి ఏ రోజు కూడా నీలో కోపం రాకూడదు, నీలో అనుమానం రాకూడదు, నీలో నీవు నేను చేయగలను అని అనుకోకూడదు. దేవుడు నా చేత చేపించగలడు, దేవుడికి నేను చేతులెత్తుతున్నాను, ఈ యుద్ధము యెహోవాదే, నన్ను పంపిన వాడు దేవుడే అని చెప్పి నిన్ను నీవు సమర్పించుకున్నప్పుడు ఇటు పక్కన హోరు, ఇటు పక్కన ఆ యొక్క అహరోను, వీరిద్దరూ నిలబడినప్పుడు కొంతమంది గ్రంథకర్తలు రాస్తారు, హోరు మరి మిరియాముకి భర్త అని. ఏది ఎంతవరకు మనకి తెలియదు, కానీ హోరు మనుమడు అని తర్వాత రాయబడుతూ ఉంటుంది. కనుక ప్రభువునందు ప్రియులారా, ఎప్పుడూ కూడా ఒంటరిగా నేను చేసేయగలను నాకేంటి అనకూడదు. ఏ రోజు కూడా 10 మందిని కలుపుకున్నప్పుడు ఎప్పుడైతే వారు అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు, మరి యేసు ప్రభువుల వారు సిలువ వేయబడినప్పుడు అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు, నీవు నేను కూడా మొట్టమొదటి ఆజ్ఞ ఇవ్వబడింది, దేవుణ్ణి ప్రేమించాలి, దేవుని వైపు చూడాలి. అయితే మొదటి ధర్మశాస్త్రం అంతా ఇవ్వబడిన ఆజ్ఞ నిన్ను వలె నీ పొరుగు వారి.
ఏ రోజునైతే నేను అని కాకుండా మనము అని ఉంటామో, చర్చ్ అంటే you are, నీవు లేకుండా సంఘము ఉండదు. కనుక నేనే అని కాకుండా నేను కూడా అని, నేను సైతమని 10 మంది కలిపి మనం ఎప్పుడైతే ముందుకు వెళ్తామో దేవుడు ఆ 10 మందిలో మనకి దేవుడు తోడుగా ఉండేవాడుగా 1000 మందిగా చేస్తాడని, ఒంటరి వాడు ఒక్కడు 1000 మందిని తరిమితే ఇద్దరు 10,000 మందిని తరమగలరని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ రోజు వాక్యం విన్న నీవు ఏ స్థితిలో అయినా కూడా నీవు నీ పొరుగు వాణిని ఏ రోజు చిన్న చూపు చూడమాక. ఎప్పుడు ఎక్కడ ఎవరు ఎలా దేవుడు రాసి పెట్టాడో వారు ఆ సమయానికి నిన్ను ఆదుకునే వాళ్ళుగా ఉంటారు, నిన్ను ఆదరించే వాళ్ళుగా ఉంటారు, నిన్ను ఆ దరికి చేర్చే వాళ్ళుగా ఉంటారు. అటువంటి గొప్ప వాక్యము దేవుడు మన ఇంటిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, ఎత్తబడిన ఈ వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా, నీ రక్షణకు ఆధారంగా చేయమని యెహోవా నిస్సి నీ వైపు మా చేతులెత్తుట నేర్పించమని, నీ కృపకి మేము లోబడుట నేర్పించమని, మమ్మల్ని అల్పులుగా కాదు నీవు ఘనులుగా చేసే దేవుడు అని, నీ కృప మాకు చాలును అని యేసు శ్రేష్టమైన నామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.